రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి happy new year, happy new year అని చెప్పుకున్నాం కదా ఈ సంవత్సర అంతంలో. ఆ హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది. మరొక హ్యాపీ న్యూ ఇయర్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు సెండ్ ఆఫ్. అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు I'm sure we all have mixed emotions. మన మనసులలో ఒక్కసారి ఈ సంవత్సర ప్రారంభం నుండి ఇప్పటి వరకు అయిన ఒక్కసారి రీల్ రివైండ్ చేసుకుంటే, లైఫ్ ఒక్కసారి వెనక్కి వెళ్తే, ఈ పన్నెండు నెలలు మన జీవితంలో కొండలు, లోయలు, వేదనలు, శ్రమలు, ఆనందాలు, ఓటములు, విజయాలు, ఇవన్నీ కూడా మిళితమై ఖచ్చితంగా ఉంటాయి. ఎవరి జీవితం కూడా ఒక స్ట్రెయిట్ లైన్ లాగా ఎప్పుడు కూడా ఉండదు. మన జీవితంలో ఆయా రకాలైన అనుభవాల గుండా మనం వెళ్ళాము. అయితే as we cross over into the new year, నూతన సంవత్సరంలోకి దాటిపోతూ ఉండగా మనం చేయవలసిన కొన్ని ఉన్నాయండి. క్రాస్ ఓవర్ అనే మాట ఆలోచన చేస్తూ ఉంటే నాకు ఎర్ర సముద్రం జ్ఞాపకం వస్తుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టి వాగ్దాన దేశము వైపుగా ప్రయాణం చేసేటప్పుడు they had to cross over the Red Sea. ఎర్ర సముద్రము వారి ఎదుట ఒక పెద్ద సవాలుగా, ఒక పెద్ద ఛాలెంజ్గా వారి ఎదుట కనబడింది. వారి విశ్వాసము ఛాలెంజ్ చేయబడిన పరిస్థితి అండి ఎర్ర సముద్రం. కానీ ఎర్ర సముద్రము యువతల ఏమేం విడిచిపెట్టి అవతలకి వెళ్ళారో ఒకసారి ఆలోచన చేద్దాం. మన దేవుడు గొప్ప దేవుడు. ఎర్ర సముద్రాన్ని బలమైన తన దక్షిణ హస్తముతో పాయలు చేసి ఆరిన నేలపై నడిపించారు. అయితే ఎర్ర సముద్రం యువతల ఏమేం విడిచిపెట్టి వెళ్ళారు? ఐగుప్తును విడిచిపెట్టి వెళ్ళారు. ఐగుప్తులో వారు చూసినవి, వారు తిన్నవి, వారి పరిస్థితులు, వారు కట్టుకున్న ఇళ్ళు, వారు చేసిన పనులు, ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళారు. But the very sad thing is, ఇశ్రాయేలీల జీవితంలో మనం ఆలోచన చేస్తే నలభై సంవత్సరాలు వారు ఎర్ర సముద్రాన్ని దాటి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఇష్ ఐగుప్తులో వారు మరి పొందుకున్న కొన్ని అనుభవాలు మాత్రం they kept reminding themselves time and again. మీరు చూడండి, మోషేకు అహరోన్లకు విరోధంగా వారు సనిగిన ప్రతి సందర్భంలో ఇశ్రాయేలీలు ఐగుప్తును గురించే మాట్లాడుతూ ఉంటారు. అంటే బాడీ అయితే ఐగుప్తు నుండి బయటకు వచ్చింది, ఐగుప్తును వారి దేహం అయితే బయటకు వచ్చింది, కానీ వారి మనసులు మాత్రం ఐగుప్తులోనే స్టక్ అయిపోయాయి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ను క్రాస్ ఓవర్ చేసి దాటి ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి మనం ఎంటర్ అవుతుండగా మనం కొన్నిటిని ఈ సంవత్సరంలోనే వదిలిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి. అంటే ఇల్లు మారిపోవాలండి, మనం ఈ సంవత్సరంలో వేసుకున్న బట్టలన్నీ ఇంక కట్టుకోకూడదు అంటే I'm not talking about the physical things. Physical preparation, భౌతికపరమైన సిద్ధపాటును గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఆత్మ సంబంధమైన సిద్ధపాటును గురించి నేను మాట్లాడాలని కోరుతున్నాను. ఆత్మ సంబంధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొరకు ఎలా మనము సిద్ధపడాలి అని ఆలోచన చేస్తే, పాత సంవత్సరంలో నీవెదుర్కొన్న చేదు అనుభవాలు ఏమున్నాయో వాటిని నువ్వు విడిచిపెట్టేయాలి. పాత సంవత్సరంలో నిన్ను బాధించిన పరిస్థితులు ఏమున్నాయో వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టేయాలి. పాత సంవత్సరంలో ఎవరి మీద నువ్వు కక్షను, కోపాన్ని పెంచుకున్నావో దాన్ని నువ్వు విడిచిపెట్టేసేయాలి. పాత సంవత్సరంలో దేవునికి అయిష్టమైన అనుభవాలు, దేవునికి అయిష్టమైన అలవాట్లు, దేవునికి అయిష్టమైన విధానాలు ఏవి మన జీవితంలోకి వచ్చాయో వాటన్నిటినీ ఈ పాత సంవత్సరంలో విడిచిపెట్టినప్పుడే నూతన సంవత్సరంలో దేవుడు చేయబోయే నూతన కార్యాలు మన జీవితంలో పొందగలం. So first thing is clear the mind, clear the heart. మన మనస్సును, మన హృదయాన్ని ముందు ఏ చెత్త ఉందో ఆ చెత్త అంతా ఏం చేయాలంటే, మన ఇల్లు ఎవరు ఉడవాలా? పక్కింటి వాళ్ళు వచ్చి ఊడరు, మనమే ఊడ్చుకోవాలి కదండి. మన ఇల్లుని మనమే క్లీన్ చేసుకుంటాం. నా మనస్సుని, నా హృదయాన్ని ఎవరు క్లీన్ చేయాలా? మనం చేయాలి కదా. మనం బాధ్యత తీసుకొని దేవుని మీద ఆధారపడి, దేవుని సహాయం మీద ఆధారపడి we have to let go of the things of the past. దేవునికి అయిష్టమైన వాటన్నిటినీ ఈ పాత సంవత్సరంలో విడిచిపెట్టినప్పుడు దేవుడు కొన్ని కార్యాలు జరిగిస్తారంట. చూడండి, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను. ఒకసారి ఇక్కడ ఆగుదామండి. జ్ఞాపకం చేసుకోవద్దు, తలంచొద్దు పూర్వకాలపు సంగతులు. చాలాసార్లు టైం దాటి దాటుతుంది, రోజులు గడుస్తూ ఉంటాయి, నెలలు గడుస్తూ ఉంటాయి. కొన్ని మాత్రం మన మైండ్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకో తెలుసా? ఆ సీన్ ఏదైతే ఉందో దాన్ని మన మైండ్లో rewind, replay, rewind, replay, rewind. ఎవరో చెంప మీద ఒకసారి కొడితే అది టీవీ ఛానల్స్ వాళ్ళు పదిసార్లు టప్ టప్ అని కొట్టినట్టే వేస్తుంటారు. అలా ఉంటుంది కొన్నిసార్లు మన పద్ధతి. మనం ఎదుర్కొన్న కొన్ని చేదు అనుభవాలు మనల్ని ఆత్మీయంగా ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే ఆ పరిస్థితులను మనం కొన్నిసార్లు మనసులో చాలా బలమైన ముద్ర అవి వేసుకొని ఉంటాయండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు, నువ్వు అటువంటి వాటిని గురించి నువ్వు తలంచడానికి వీలు లేదు, నువ్వు వీలు లేదు, నువ్వు విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టినప్పుడు దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తారంటే పంతొమ్మిదవ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా, నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను.
నూతన క్రియ చేయుచున్నా, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
అరణ్యములో త్రోవ, ఎడారిలో నది, ఇవి రెండు ఇంపాసిబుల్. ఇంపాసిబిలిటీస్ పాసిబిలిటీస్గా మన జీవితంలో ఎప్పుడు మారతాయి అంటే, ఏవి తలంచుకోవద్దని దేవుడు చెప్పారో, ఏవి ఆలోచించుకోవద్దని దేవుడు చెప్పారో వాటిని విడిచిపెట్టేసి ఆయన నూతన కార్యాల కొరకు విశ్వాసంతో ఎదురు చూస్తే మన జీవితంలో అసాధ్యమైనవి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు సాధ్యపరచబోతున్నారు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
I'm waiting with great expectation and great anticipation for the great things that God is going to do in our lives in the coming year. నేనైతే నిజంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొరకు ఎంతో విశ్వాసంతో, ఎంతో ఆశతో నేను ఎదురు చూస్తూ ఉన్నానండి. దేవా, నువ్వు ఎన్నో బలమైన కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు చేయబోతున్నావు. I'm all prepared to receive. నేను పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నానయ్యా. నీవు సిద్ధంగా ఉన్నావా? దేవుడు చేయబోయే కార్యాల కొరకు, దేవుడు చేయబోయే కార్యాల కొరకు నీవు సిద్ధపడాలంటే ఏవి విడిచిపెట్టాలో, ఏవి మర్చిపోవాలో, వేటిని వదిలిపెట్టాలో వాటిని వదిలిపెట్టేయాలి. ఇప్పుడు ఇంకొక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. వారు ఇశ్రాయేలీలు ప్రయాణం ప్రారంభించిన తర్వాత ఐగుప్తులో వారు కొన్ని వందల సంవత్సరాలు ఉన్నారండి. కొంతమంది పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇప్పుడు వారు ఎర్ర సముద్రాన్ని దాటి వారు కనాన్లోకి వెళ్ళాలంటే ప్రయాణంలో ఎంత క్యారీ చేయగలరు బ్యాగేజ్? ఇల్లంతా పట్టుకెళ్ళగలరా? చెప్పాలా? ఇల్లంతా మోసుకు వెళ్ళగలరా? కొన్నిసార్లు మనం ఈ ప్రయాణం అనగానే మొత్తం అన్నీ సర్దేస్తూ ఉంటాం. అది మోసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని కదా. ఏవి ముఖ్యమో కొన్నిసార్లు స్త్రీలుగా మనకు ఆ బలహీనత అన్నీ పెట్టాలి. ఏమో అవసరం అవుతాయి, ఏమో అవసరం అవుతాయి, రెండు చీరలు అవసరం అయితే నాలుగు పడేస్తాం, ఎందుకంటే ఏమో అక్కడ ఏమన్నా అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. కానీ ఇశ్రాయేలీలు ఐగుప్తులో వారు బ్రతికినంతకాలం అక్కడే ఉన్నారు. బట్ వారు they it was time for them to choose ఏవి తీసుకువెళ్ళాలి, ఏవి విడిచిపెట్టాలి. అన్నీ మోసుకెళ్ళడానికి వీల్లేదు. అన్నీ మోసుకెళ్ళాలనుకుంటే వాళ్ళు ఇంకెప్పటికీ బానిసత్వంలోనే. ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నువ్వు చాలా మోసుకెళ్తున్నావు అనవసరమైన బ్యాగేజ్ నూతన సంవత్సరంలోకి. ఈ నూతన సంవత్సరం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ఈ నూతన సంవత్సరంలో నువ్వు వర్ధిల్లే అనుభవాలతో ముందుకు సాగాలంటే నువ్వు చాలా విడిచిపెట్టేయాలి. దేవుడు ఏవి విడిచిపెట్టమన్నారో వాటన్నిటినీ విడిచిపెట్టేసి ముందుకు వెళ్ళాలి. సో మొట్టమొదటి అంశం ఏంటంటే ఏవి విడిచిపెట్టాలో వాటిని ఇప్పుడు మనసులో ఉండి ఏవి తీసేసుకోవాలో అవి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఖాళీగా విడిచిపెట్టేయచ్చా? ఆ మనసుని ఎంటీగా వదిలిపెడదామా అంటే లేదండి. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడింది. ఒకసారి చదువుదాం, అందరం కలిసి చదువుదాం.
మెట్టుకు సహోదరులారా,
ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలవో వాటి మీద ధ్యానము.
ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, వాటి మీద ధ్యానముంచుకొనుడి ఉంచుకొనుడి.
విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టి శ్రేష్టమైన వాటితో మనస్సును, హృదయాన్ని నింపుకోవాలంట. దేంతో నింపుకోవాలి హృదయాన్ని? విశ్వాసంతో నింపుకోవాలి. దేంతో నింపుకోవాలి హృదయాన్ని? నిరీక్షణతో నింపుకోవాలి. దేంతో నింపాలి హృదయాన్ని? దేవుని మాటలతో నింపుకోవాలి. శ్రేష్టమైన అనుభవాలతో నింపుకోవాలి. సత్క్రియలు చేయాలని గొప్ప ఆశతో fill your heart with good things, with great things, with precious things.
ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో ఒక లిస్ట్ ఉందండి. సత్యమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, మాన్యమైనవి, ఖ్యాతి గలవి, అటువంటి వాటితో దేవుని మందిరం ఎందుకో తెలుసా? ఏ విడిచిపెట్టాలో విడిచిపెట్టి శ్రేష్టమైన వాటితో మనల్ని మనం రీఫిల్ చేసుకోవడానికి this is a wonderful place, this is a wonderful opportunity. చాలామంది ఈ పాత సంవత్సరానికి సెండ్ ఆఫ్, కొత్త సంవత్సరంలో ప్రారంభించడానికి ఆయా ప్రాంతాల్లో రకరకాలుగా ఎంజాయ్ చేస్తున్నారేమో. బట్ here we are, జీవం ఇచ్చిన జీవాధిపతి అయిన దేవుని సన్నిధిలో ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవడానికి, అయ్యా నూతన సంవత్సరంలో నేను అడుగు పెట్టాలంటే నీ సహాయం, నీ కృప లేకపోతే నా వల్ల కాదు, అందుకని నీ మీద ఆధారపడడానికి నేను వచ్చాను, నువ్వు నాకు ముఖ్యుడవని నేను చెప్పడానికి వచ్చానని దేవుని సన్నిధానానికి మనం వచ్చాం కదా. దేవుని మందిరంలో అడుగుదాం, వేటితో నింపుకోవాలో శ్రేష్టమైన తలంపులతో, శ్రేష్టమైన ఆశలతో, శ్రేష్టమైన ప్రార్థనలతో, శ్రేష్టమైన నీ వాక్కులతో, శ్రేష్టమైన నిరీక్షణతో, శ్రేష్టమైన పట్టుదలతో నా హృదయాన్ని, నా మనస్సును నింపు ప్రభువా. అట్టి విధంగా మనం సిద్ధపడగలిగితే, ఇదిగో నేను నూతన క్రియను చేయుచున్నాను, ఈనాడే అది మొలచును, దాన్ని మీరు ఆలోచింపరా. నిశ్చయంగా ఆయన నూతన క్రియలు జరిగించేవాడు. ఏదో క్యాలెండర్లో మారిందండి సంవత్సరం కానీ నా బ్రతుకంతా అలాగే ఏడ్చింది అని కొంతమంది అంటారండి. అలా ఉండదండి మనం బ్రతుకు. Our life is truly going to change. We are truly going to be transformed. We are truly going to experience the goodness and the greatness of God. దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క విశ్వాస్యతను, దేవుని యొక్క నమ్మకత్వాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాలను అనుభవించే సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన జీవితాలలో ఉండును గాక. ఆమెన్.